ప్రతిష్టాత్మకమైన రీజనల్ రింగ్ రోడ్ ఉత్తర భాగం పనులకు సమాంతరంగా దక్షిణ భాగం పనులను చేపట్టేలా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది ఉత్తర భాగంలో నాలుగు లైన్ల రహదారికి గతంలో టెండర్లు పిలువగా రాష్ట్ర సర్కార్ ఆరు లైన్లకు విస్తరించాలని కేంద్రానికి విజ్ఞప్తి చేసింది దీంతో మరోసారి ట్రాఫిక్ సర్వే నిర్వహించారు ఈ సర్వే నివేదిక కేంద్ర మంత్రి మండలి ఆమోదం తర్వాత ఉత్తర భాగం టెండర్లపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది దక్షిణ భాగం అలైన్మెంట్ ప్రతిపాదనలకు రాష్ట్ర మంత్రివర్గం ఇటీవలే ఆమోదం తెలిపింది మూడు ప్రతిపాదనలను పరిశీలించాక రెండు కిలోమీటర్ల మేర ఈ భాగాన్ని విస్తరించాలని నిర్ణయించింది పూర్తి స్థాయి డిపిఆర్ వచ్చిన తర్వాత కేంద్రానికి సమర్పించి పనులు చేపట్టాలని కోరనుంది అందుకు కేంద్రం అంగీకరించకపోతే రాష్ట్ర ప్రభుత్వమే చేపట్టడానికి సిద్ధమవుతోంది ఉత్తర భాగం నూట ఒకటి కిలోమీటర్లు కలిపి ప్రాంతీయ వలయ రహదారి మొత్తం మూడు వందల అరవై రెండు నిర్మించనున్నారు ఆరు వర్షాలుగా నిర్మించే దక్షిణ భాగంపై అధికారులు మంత్రి మండలికి సమర్పించిన నివేదికలో ముఖ్యాంశాలు భువనగిరి జిల్లా చౌటుప్పల్ నుంచి సంగారెడ్డి వరకు మొత్తం రెండు వందల ఒక కిలోమీటర్ల రహదారిని గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేగా అభివృద్ధి చేయనున్నారు యాదాద్రి భువనగిరి నల్గొండ రంగారెడ్డి మహబూబ్ నగర్ వికారాబాద్ సంగారెడ్డి నాగర్ కర్నూలు జిల్లాల మీదుగా నిర్మాణం జరగనుంది సంస్థాన్ నారాయణపూర్ మర్రిగూడెం కేసంపేట బాలనగర్ షాబాద్ వంటి ప్రధాన ప్రాంతాల మీదుగా ఈ రహదారి వెళ్లను సిక్స్టీ ఫైవ్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ ఎన్హెచ్ వన్ సిక్స్టీ త్రీ సెవెంటీ సిక్స్